ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక రోజులానే బాబాగారు ఈరోజు కూడా తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా అండి? బిడ్డ, రెండు నిమిషాలు ఇది విను. క్షణంలో నువ్వు కలలో కూడా ఊహించని ఒక వార్త వినేలా చేస్తానమ్మా. నీ తండ్రిపై పూర్తి విశ్వాసంతో విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో ఈ సందేశం పూర్తిగా వినడానికి ప్రతి బాబా బిడ్డ కూడా ప్రయత్నం చేయండి. అయితే తన బిడ్డల కోసం బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా? బిడ్డ, నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఈరోజు నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను తల్లి. నీ సాయి వాక్కును ఇప్పుడు విన్నావంటే నీ జీవితమంతా ఆనందంగా ఉంటావు బిడ్డ, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ సందేశం నీకైనది తల్లి. స్వయంగా నేనే నీ కోసం తీసుకువచ్చిన సందేశం ఇది. నువ్వు ఈ సందేశం విన్న తరువాత చాలా ప్రశాంతంగా జీవించగలవమ్మా. నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నది ఈరోజు నీకివ్వాలని నిర్ణయం తీసేసుకున్నాను బిడ్డ. నిజమా బాబా అని ఆశ్చర్యపోతున్నావు కదా? అందులో ఎలాంటి సందేహం లేదు తల్లి. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నది నెరవేరుతుంది. ఇదిగో ఈ క్షణమే నా చెయ్యి పట్టుకో. వెంటనే జరగబోయే అద్భుతం, నీకు రాబోయే అదృష్టం నువ్వే చూసి ఆశ్చర్యపోతావు తల్లి. త్వరలోనే ఒక మంచి శుభవార్త నీ వాకిట ముందుకి వస్తుంది. ఇప్పుడు నీకున్న కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి బహుమతిని అందించబోతున్నానమ్మా. ఆ బహుమతి ఎలా ఉంటుందో తెలుసా తల్లి? అది అందుకోగానే నువ్వు ఆనందంతో నాకు ధన్యవాదాలు చెబుతావు. నీ మనసు ఆహ్లాదంతో తేలిపోతుంది. ఏదో తెలియని సంతోషంతో నీ మనసు ఉర్రూతలూగుతుందమ్మా. అలాంటి అందమైనటువంటి బహుమతిని నేను నీకు అందించబోతున్నాను. ఇన్ని రోజులు ఓపికగా ఉన్న నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాను బిడ్డ. నీకు ఎప్పుడూ సాయంగా నేనుంటానని నీకు మాటిస్తున్నానమ్మా. ముందు నీ మనసుని ప్రశాంతంగా నెమ్మదిగా ఉంచుకో తల్లి. నీకైనవన్నీ నేను చేస్తాను. నీకు కావలసినవన్నీ గుర్తు పెట్టుకుని మరీ నా దగ్గర ప్రార్థనగా పెట్టు. అలా పెట్టకుండా అన్నీ నీ మనసులోనే ఉంచుకొని కృంగిపోతూ ప్రతి నిమిషం బాధపడుతూ కూర్చోకమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి, నా దగ్గర మొహమాటం ఎందుకు చెప్పు? ప్రతిదీ నన్ను అడగాలి. మరి నేను తప్ప ఇంకెవరిస్తారు నీకు? నువ్వు ఏది అడిగినా సరే ఒక తండ్రిగా దానిని ఇచ్చే బాధ్యత నాది. ఏదైనా సరే మొహమాటం లేకుండా ఈ తండ్రిని స్వతంత్రంగా అడుగు.
బిడ్డ, ఏం జరిగినా సరే ఎదిరించగలనని ధైర్యంగా ఉండు. నువ్వు సాయి బిడ్డవి, దేనినైనా ఎదిరించగలవు. నీ ధైర్యాన్ని నువ్వు గుర్తించు. అప్పుడే ఎంతటి సమస్యనైనా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలవు. ఆ సామర్థ్యం నీకుంది తల్లి. నీ ఆలోచనలన్నింటినీ ఒక్కొక్కటిగా నేను తీరుస్తానమ్మా. నీ కోరికలన్నీ నెరవేరుతాయి బిడ్డ. నీ లోతు మనసులో దాగి ఉన్న కోరికను కూడా బయటపెట్టు. కాలాన్ని ఎంతో శక్తి ఉందమ్మా. నీ మనసులో దాచుకుని ఉన్న ప్రశ్నకు ఒక అద్భుతమైన సమాధానం కాలమే చెబుతుంది. ప్రేమ, అభిమానం పంచుతూ ఉండు బిడ్డ. ఎవ్వరినీ ద్వేషించకు, అందరితో బావుండు. ఎందుకంటే మనిషికి మనిషితో అవసరం ఉంటుంది తల్లి. నీకు ఆ భగవంతుడు ఎవరి ద్వారా ఏ సహాయం పొందగలవో ముందే రాసి ఉంచాడు. అందుకే ఎవ్వరినీ తక్కువ చేసి చూడకు. కళ్ళు లేకపోయినా, కాళ్ళు లేకపోయినా, అవిటివారైనా, దివ్యాంగులైనా సరే ఎవ్వరినీ తక్కువ చేసి చూడకూడదు. అది మహాపాపం బిడ్డ. ఏమో ఆ భగవంతుడు వారి దగ్గర నుంచే నువ్వు సహాయం పొందాలని రాసి ఉందేమో. తరువాత నువ్వు ఖచ్చితంగా వారి దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. అందుకే తల్లి చెబుతూ ఉన్నాను, ఎవ్వరినీ తక్కువ చేసి చూడకు. నువ్వు చాలా మంచి బిడ్డవి. ఇప్పటి వరకు నీ ఆలోచన, నీకు ఆ ఆలోచన నీ మనసులో లేదమ్మా. ఇకపై రానివ్వద్దని నీ బాబాగా నేను చెబుతూ ఉన్నాను. ఒక తండ్రిగా నీ మంచి కోరే నేను ఈ విషయం చెబుతూ ఉన్నాను తల్లి. రాబోయే రోజులలో ఆ ప్రమాదం ఒకటి జరగబోతోందని నాకు తెలుస్తుంది. అందుకే ముందుగానే నా బిడ్డని హెచ్చరిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు నీ మనసులో లేని ఆలోచనను ఇక రానివ్వద్దు అని. అర్థమైందా? చూడు తల్లి, ఎప్పుడైతే నువ్వు కోపంతో, కష్టాలతో, కన్నీళ్లతో జీవిస్తున్న నువ్వు ఒక్కసారిగా నీ జీవితాన్నే మార్చి ప్రశాంతంగా జీవిస్తావో అప్పటి నుంచి నీ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా దూరం అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా నీ ఒక్కదాని వల్లే సాధ్యమవుతుంది. నీ కోపాన్ని నువ్వు అదుపు చేసుకోగలవు, నీ కష్టాలను నువ్వు తొలగించుకోగలవు, నీ కన్నీళ్లను నువ్వే ఆపుకోగలవు. ఇవన్నీ కేవలం నీ ఒక్కదాని వల్లే సాధ్యమవుతుంది. అదేంటి బాబా, మరి నా ఒక్కదాని వల్ల ఇన్ని సాధ్యమవుతాయా? నా కష్టాలను నేను ఎదిరించగలనా అని అమాయకంగా అడగకమ్మా. నువ్వు ఎదిరించగలవు. ఎందుకో తెలుసా? నువ్వు సాయి బిడ్డవి తల్లి. ఆ కష్టాలు ఎదుర్కోవడానికి నీకు ఒక గొప్ప పరిష్కార మార్గం నేను చూపిస్తూనే ఉంటాను. నువ్వు గుర్తించకపోయినా సరే మళ్ళీ మళ్ళీ నేను ఆ పరిష్కార మార్గాలు చూపిస్తూనే ఉంటాను. నీకు చాలాసార్లు చెప్పానమ్మా, ఇది మొదటిసారి కాదు. నా బిడ్డలకు ఏది కావాలన్నా నేనే తీరుస్తాను. అందుకని ఎప్పుడూ కూడా దిగులుగా ఉండకు. నా బాబా ఉన్నాడనే నమ్మకంతో ఉండు. సమస్యలతోనే భయపడుతూ ఏడుస్తూ అక్కడే కూర్చోకుండా జీవితాన్ని సవాలుగా తీసుకో తల్లి. దానిని నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. అందుకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని ఈ తండ్రి నీకు అందిస్తాడమ్మా. జీవితాన్ని మంచిగా జీవించు, ఆనందంగా జీవిస్తావు అనే కదా నీకు ఈ జీవితాన్ని నేను ప్రసాదించింది. మరి నువ్వేం చేస్తున్నావు బిడ్డ?
నువ్విలా బాధపడితే ఎలా చెప్పు? జీవితం ఒక సముద్రం లాంటిదమ్మా. సముద్రంలో ఎలా అయితే అలలు వస్తూ పోతూ ఉంటాయో అలానే జీవితంలో కూడా కష్టాలు సంతోషాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఏదీ శాశ్వతం కాదు. అన్నీ వాటికవే వస్తాయి, వాటికవే వెళ్తాయి. కాబట్టి ధైర్యంగా ఎదిరించి నిలబడాలి. సంతోషం వచ్చినప్పుడు సంతోషపడమే కాదమ్మా, కష్టాలు వచ్చినప్పుడు వాటిని దిగమింగుకొని ఆ కష్టాలను దాటే పరిష్కార మార్గాన్ని వెతకాలి. ఆ తరువాత ఉన్న సంతోషాన్ని అనుభవించాలి. ఇదే జీవితం. కష్టాలలోనే ఆగిపోతావా బిడ్డా? నేనున్నాను కదా, నేను అన్నీ చూసుకుంటాను. నీ బాధ్యతలన్నీ నేను నెరవేరుస్తానమ్మా. అలాగే నీ కలలను నెరవేర్చుకోవాలన్నా, నీ బాధ్యతలు నెరవేర్చుకోవాలన్నా అందులో బాధ్యత నీకు ప్రథమంగా ఉంటుంది. నేను మార్గం మాత్రమే చూపించగలను, కానీ దానిలో నడవాల్సిన బాధ్యత నీదే. అవును తల్లి, నీ బాధ్యతలన్నింటినీ జాగ్రత్తగా నిర్వర్తించాలంటే ఈ తండ్రి చూపించిన మార్గం ఒక్కటే పరిష్కార మార్గం. నీకు కావాలి అని అనుకున్న దానిని ఎన్ని కష్టాలొచ్చినా సరే తల్లి వదలకుండా ప్రయత్నించాలి. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఆటల్లో ఎలా అయితే గెలుపు ఓటమిలు ఉంటాయో అలానే జీవితంలో హెచ్చుతగ్గులు కూడా ఉంటాయమ్మా. ఎప్పుడూ కూడా పక్కవారితో నువ్వు పోల్చుకోకు. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా జీవించు. నీ జీవితాన్ని నువ్వు ఇష్టంగా ప్రేమిస్తే అది నీకు బానిసవుతుంది బిడ్డ. జీవితంలో వచ్చే ఎన్ని సమస్యలైనా సరే ఎదిరించి పోరాడు. ఇలా నీకు నచ్చినట్లుగా జీవితాన్ని ఎన్ని రకాలుగా మార్చి జీవించవచ్చు. అప్పుడే అసలు నీకు జీవితం అంటే ఏంటో తెలుస్తుంది, అందులో మాధుర్యం ఏమిటో తెలుస్తుంది. ఈ సాయి వాక్కుని అర్థం చేసుకో బిడ్డ, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు నీకైన వార్తలు చెబుతాను, శ్రద్ధగా వినమ్మా. అతి త్వరలోనే నీ జీవితాన్ని నీవశం చేయబోతున్నాను బిడ్డ. నా బిడ్డకి నేను ఇస్తున్నటువంటి ఒక గొప్ప బహుమతి ఇది. నీ కష్టాలను సమస్యలను అన్నింటినీ విసిరిపడేసి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నీకు అందించబోతున్నానమ్మా. ప్రశాంతంగా ఉండు, సంతోషంగా ఉండు, ఆనందంగా ఆ జీవితాన్ని ఆహ్వానించు. అర్థమైంది కదా? ఇప్పుడైనా నీ మనసు కుదిటపడిందా బిడ్డా? ఈ తండ్రిపై నమ్మకం ఉంటే ఎప్పుడూ నువ్వు నేను చెప్పినట్టుగానే ప్రశాంతంగా ఉంటావు. నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీకోసమే నువ్వు జీవిస్తావు తప్ప పరుల కోసం జీవించవు. అంటే అర్థమేమిటో తెలుసా? ఎవరైతే నిన్ను ద్వేషిస్తూ ఉన్నారో, నిన్ను కిందికి లాగాలనుకుంటూ ఉన్నారో వాళ్ళ మాటలకు ప్రభావితమై నువ్వు జీవించవు. ఇది దాని అర్థం. అంతేకాని కష్టాలలో ఉన్న నీ పక్కవారికి సహాయం చేయకుండా ఉండమని మాత్రం కాదమ్మా. నేను చెప్పే మాటను సవ్యంగా అర్థం చేసుకో బిడ్డ.
సహాయం చేస్తే, దానం చేస్తే, ధర్మం చేస్తే అది రెట్టింపై నీకు మళ్ళీ తిరిగి వెనక్కి వస్తుంది. నువ్వు అత్యంత కష్టాలలో కూరుకుపోయి ఉన్నప్పుడు, నీ కష్టాల నుంచి బయటపడటానికి నీ శక్తి సరిపోనప్పుడు ఈ పుణ్యఫలమే అంతంతై కొండంతై నీకు అండగా నిలుస్తుంది. ఆ కష్టాల నుంచి నిన్ను బయటపడేస్తుంది. ఇప్పుడు అర్థమైందా ఈ బాబా నిన్ను దానం ఎందుకు చేయమంటున్నారు, ధర్మంగా ఎందుకు ఉండమంటున్నారు? అర్థం చేసుకో తల్లి, ఇవి నువ్వు గుర్తించుకోవాల్సిన మాటలు. నీ బాబా ఏదీ ఊరికే చెప్పడు, ఏది అనవసరంగా మాట్లాడడు. ఏది చెప్పినా అందులో ఒక అర్థం ఉంటుందమ్మా. నా బిడ్డలకు ప్రతిరోజు ఇచ్చే సందేశంలో అర్థం ఇదే. ఇప్పుడైనా నీ బాబా ఏం చెప్తున్నాడో అర్థమైందా బిడ్డ? ఇప్పుడైనా నీ మనసు కుదుట పడిందా? కుదుట పడితే నువ్వు ఇప్పుడు నా మాటలు అర్థం చేసుకున్నట్టు. సరే, ఇక ధైర్యంగా ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నేను చెప్పాను కదా, ఈ సందేశంలో చెప్పినట్టుగానే నీ జీవితం ఒక అద్భుతంగా మార్చి నీకిస్తాను. అతి త్వరలోనే ఆ శుభవార్త నువ్వు వింటావు. ఇక దిగులుగా ఉండకు తల్లి. ఇప్పుడే నాకు మాట ఇచ్చావు బిడ్డ, నీ మనసు కుదుట పడిందని, దానిని అల్లకల్లోలం చేసుకోకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈ సందేశంలో బాబాగారు చెప్పినట్టుగా మనకు ఎప్పుడైతే బాబాగారి పైన పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో అప్పుడు ఎంత కష్టం వచ్చినా మనం మనం కలత చెందమండి. ఎప్పుడూ ధైర్యంగానే ఉంటాం. నా బాబా నాకు ఉండగా, నాతో అండగా ఉండగా నేనెందుకు భయపడాలి? దేనికోసం బాధపడాలి? కొంచెం ఆలస్యమైనా సరే నా బాబా నాకు అన్నీ చేస్తారు, నా ప్రతి కోరిక నెరవేరుస్తారు అని ఒక దృఢమైన విశ్వాసం వాళ్ళలో ఏర్పడుతుంది. అయితే మనందరం కూడా, ప్రతి బాబా బిడ్డ కూడా ఇప్పటి వరకు బాబాగారు ఎలాంటి బిడ్డల గురించి చెప్పారో, నమ్మకంగా ఉన్న వాళ్ళు ఎప్పుడూ భయపడరు, బాధపడరు అని, అలాంటి బిడ్డల జాబితాలో ఉండాలండి. అదేంటండి, కష్టం వచ్చినప్పుడు బాధలా రాకుండా ఉంటుంది, ఎందుకు బాబాగారిపై కోపం రాకుండా ఉంటుంది, మేము కూడా మనుషులమే కదా అని కొంతమందికి ఆ అనుమానం అయితే రావచ్చండి. నిజమే, మనందరం మనుషులమే కాబట్టి కోపం వస్తుంది. సాక్షాత్తు ఆ భగవత్ స్వరూపుడైనటువంటి బాబా గారి మీద కూడా మన కోపం వస్తుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా నా బాబా నా కోరిక తీర్చడం లేదు, ఎంతోమంది కోరికలు తీరుస్తున్నారు, నన్ను అసలు పట్టించుకోవడం లేదని. కానీ ఎప్పుడైతే మనం బాబా గారిపై నమ్మకాన్ని క్రమేపీ పెంచుకుంటూ ఉంటామో ఆ తర్వాత మనకు అర్థ అర్థమవుతుంది, అలవాటు అవుతుందండి. ఎంత సంతోషమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తామంటే, ఇంత గొప్ప జీవితాన్ని నేను ఇన్ని రోజులు మిస్ అయిందని మనమే అనుకుంటాం. అలాంటి అనుభూతి ప్రతి బాబా బిడ్డకు కలుగుతుందంటే ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. మొదట్లో కొంచెం కష్టంగా ఉన్నా సరే తరువాత తరువాత మీరే బాబా గారి మార్గంలో నడవటానికి అలవాటు పడతారు. మీరే పది మందికి చెప్తారు, ఈ విధంగా ఉండాలి, మీ జీవితాన్ని ఇలా మార్చుకోవాలని. ఈ విధంగా బాబాగారి ప్రతి బిడ్డ కూడా ఆ తండ్రి మార్గంలో నడుస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోనైతే వీలైనంత ఎక్కువ మంది బాబాగారి బిడ్డలకైతే షేర్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబాగారి సందేశం ఏ ఒక్కరితోనూ ఆగిపోకూడదు, ప్రతి ఒక్కరూ వినాలి, మనలాంటి భక్తులందరూ వినాలి.
సరేనా అండి? ఈ వీడియో కనుక మీకు కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా చూసేవాళ్ళైతే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.